హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను తెలంగాణ స్పెషల్ చేపల పులుసు ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను, చూసేయండి. ముందుగా అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. మీకు ఇంకో ఇంకోలాగా చేస్తే చాలా చాలా బాగుంటుంది. అదే ఉల్లిపాయని కాల్చి మిక్సీ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అది ఇంకోసారి చూపిస్తాను. ముందుగా అయితే మనం కడిగి పెట్టుకున్న చేపల ముక్కలకి లైట్గా పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు ఇవన్నీ వేసి ఒకసారి మంచిగా కలిపి పెట్టుకోవాలండి. వీటిని లైట్గా మసాలాలు పట్టించి పక్కకు పెట్టేసుకుంటే బాగుంటుంది. మరీ ఎక్కువ వేయట్లేదు, మరి కర్రీలో వేస్తాం కాబట్టి. ఇలా అన్నీ కలిపి పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నేను ముందుగానే కొంచెం చింతపండు నానబెట్టి పెట్టేసుకో పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో మూడు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇది ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ఉల్లిపాయల పేస్ట్ ఉంది కదా, అది వేసుకుంటున్నాను. ఇది మంచి కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయేంతవరకు. చూసిరా, ఇలా మొత్తం కలుపుకుంటూనే ఉండాలి, మాడకుండా. మాడితే టేస్ట్ చేంజ్ అవుతుంది. ఇలా మంచిగా కలుపుకోవాలి ఆయిల్ ఇలా పైకి వచ్చేంతవరకు. తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా చిలుకలాగా కట్ చేసి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఒక రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అవి కూడా వేసుకోవాలి. ఇందులో టమాటాల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. టమాటాలు వేయకపోతే చాలా చాలా బాగుంటుంది. తర్వాత అందులో పసుపు వేసుకోవాలి, కారం రుచి తగినంత కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు, మనం ముక్కలకు పట్టించేటప్పుడు కొంచెం కొంచెమే వేసాం కాబట్టి ఇందులో మనకి కర్రీలో సరిపోయేంత వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి కొంచెం అంటే కొంచెమే గరం మసాలా వేసుకోవాలి. ఇందులో గరం గరం మసాలాలు వేసుకోవద్దండి, చాలా తక్కువ అంటే తక్కువ వేసుకోవాలి. ఇందులో మనం చికెన్ మటన్ వేసేటప్పుడు ఎలా మసాలాలు వేసుకున్నాం కా వేసుకుంటాం కదా, ఇందులో అయితే అస్సలు వేయకూడదు. చేపల కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా తక్కువ అంటే తక్కువ వేసుకోవాలి. ఇలా నూనె పైకి వచ్చేంత వరకు మనం టమాటాల పేస్ట్ అవన్నీ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనం కలిపి పెట్టుకున్న చేపల ముక్కలు ఉన్నాయి కదా, మెల్లిగా అన్ని అంతా సర్దుకోవాలి. ఒక్కోటి వెనకాల ఒకటి మంచిగా పెట్టుకోవాలి.
చూసిరా, అన్నీ ఇట్లా పెట్టుకోవాలి. మనం కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలండి, లేకపోతే విరుగుతాయి. అప్పుడు అసలు కూర మొత్తం చిదిలిపోయినట్టు ఉంటుంది, అస్సలు బాగోదు. ఇలా జాగ్రత్తగా అన్నీ పరుచుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూసిరా, ఇలా నూనె అంతా పైకి తేలి మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు మెల్లిగా తిరిగేసుకోవాలి. ఒకదాని వెనకాల ఒకటి ముక్క విరగకుండా మెల్లిగా తిప్పేసుకోవాలి. ఇలా మెల్లిగా అన్నీ తిప్పేసుకున్న తర్వాత చూసిరా, ఇలా అన్నీ మెల్లగా తిప్పుకున్న తర్వాత నేను చింతపండు నానబెట్టి పెట్టాను కదా, దాంట్లో నుంచి రసం తీసి పెట్టుకున్నాను ఒక కప్పు, అది అందులో వేసేసుకోవాలి. మళ్ళీ చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర ఎంత వేస్తే అంత బాగుంటుంది. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. మనం పులుసు చేసేటప్పుడు, ఏదైనా పులుసు చేసేటప్పుడు కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. అందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాను. ఇలాంటి పులుసులు చేసేటప్పుడు జీలకర్ర మెంతుల పొడి అనేది చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా వేసుకోవాలి. మనం చారు పోసిన తర్వాత, చింతపండు రసం పోసిన తర్వాత కలపకుండా అలాగే వేసుకోవాలి. మనం రసంలో ఉడికిన తర్వాత కొంచెం ముక్క గట్టి పడుతుంది, అప్పుడు కొంచెం అటు ఇటు మెల్లగా కలుపుకోవాలి. మనం పులుసు వేయంగానే అటు ఇటు కలిపేస్తే మొత్తం మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది. అలా కలపకుండా అలాగే కొంచెం ఉడికించిన తర్వాత చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత చక్కగా ఉంది కదా కూర అనేది. ఈ కూర అన్నంలోకైనా లేకపోతే రాగి సంగటిలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thanks thanks for watching. Bye bye. మరో వీడియోతో మళ్ళీ కలుస్తా.